Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే పొటాటో ఫింగర్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. అప్పటికప్పుడు కేవలం 2-3 నిమిషాల్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దానికోసం నేను 2 బంగాళదుంపలను తీసుకున్నాను. వాటి మీద ఉన్న పొట్టునైతే శుభ్రంగా ఇలాగా తీసేసుకుంటున్నానండి. 2 అయితే సరిపోతాయి. మీరు ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ఎక్స్ట్రా పొటాటోస్ని తీసుకోండి. వాటిపై ఉన్న పొట్టు మొత్తాన్ని క్లీన్ చేసేసుకుంటున్నానండి. క్లీన్ చేసుకున్న తర్వాత వాటిని అయితే ఒకసారి వాష్ చేసేసుకున్నాను. వాష్ చేసిన తర్వాత ఇలా మధ్యకైతే కట్ చేసుకుంటున్నానండి. బంగాళదుంపని మధ్యకి కట్ చేసుకొని, నేను చెప్పే కన్నా కూడా మీకు వీడియోలో క్లియర్గా చూస్తే అర్థమవుతుందండి. 2 పార్ట్స్ కింద కట్ చేసుకున్న తర్వాత పొటాటో పైన ఉంటుంది కదండి, దాన్ని ఈ విధంగా లైట్గా అయితే నేను చాప్ చేస్తున్నానండి. చూడండి, చాక్తో అయితే లైట్గా కట్ చేస్తున్నాను. మనకి ఫింగర్స్ షేప్లో రావటం కోసం ఈ విధంగా ఆ పైన ఉన్న దాన్ని అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ పెద్ద పొటాటో అయితే సమానంగానే అనిపించింది నాకు, అందుకే కొంచెం లైట్గా తీసాను, ఎక్కువగా అయితే తీయలేదు. ఇప్పుడు వాటిని ఫింగర్స్ లాగా వీడియోలో చూపించిన విధంగా పొడవుగా సన్నగా స్లైసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలండి. మీరు బాగా లావుగా కావాలనుకుంటే లావుగా కట్ చేసుకోండి, సన్నగా అనుకుంటే సన్నగా అయినా కట్ చేసుకోండి. లావుగా కట్ చేసుకుంటే మనకి అవి అంత త్వరగా ఉడకవండి. కాబట్టి ఇలా సన్నగా నేను కట్ చేసినట్టు కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ నేను అదే విధంగా మొత్తం అన్నీ కూడా చాలా సింపుల్గా అయితే కట్ చేసేసుకున్నానండి. కట్ చేసుకున్న వాటిని ఇలా వాటర్లో అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని కొంచెం సాల్టు అండ్ అలానే కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి అండ్ అలానే కొంచెం గరం మసాలా కూడా వేసుకున్నానండి. వేసుకొని అవి బాగా కలిసేలాగా స్పూన్తో కలుపుకున్నాను. తర్వాత
ఇందులో కొంచెం అయితే వాటర్ వేసుకోవాలండి. నాకు కొంచెం ఎక్కువే వచ్చినాయి వాటరు. కొంచెం వాటర్ వేసుకొని మొత్తం మసాలాలన్నీ కలిసే విధంగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను 2 పొటాటోస్ తీసుకున్నాను కాబట్టి 2 ఎగ్స్ తీసుకుంటున్నానండి. 2 ఎగ్స్ తీసుకోవాలి. ఎగ్స్ అయితే వేసేసుకుంటున్నాను అందులో కొట్టుకొని. 2 ఎగ్స్ వేసుకొని ఈ ఎగ్ మిశ్రమం, ఎగ్ ఇంకా మసాలాలు బాగా కలిసే విధంగా అయితే ఒకసారి స్పూన్తో మనం కలిపేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయండి పొటాటో egg fingers. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనం ఇందాక పక్కన పెట్టుకున్నటువంటి పొటాటోస్ ఉన్నాయి కదండి, వాటిని వాటర్ పడకుండా కొంచెం కొంచెం వాటర్ అయితే పడకుండా వేసుకోండి. పొటాటోస్ కొంచెం కొంచెం మొత్తం అన్నీ కూడా పొటాటోస్ అయితే వేసేసుకోండి. ఇందులో ఈ ఎగ్ మిశ్రమంలో పొటాటోస్ కూడా వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత వీటిని అయితే ఒకసారి స్పూన్ సహాయంతో ఎగ్ మిశ్రమం ఇంకా ఈ పొటాటో కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు మీరు ఇందులోకి కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. నేను ఇక్కడ పెద్ద స్పూన్తో ఒక స్పూన్ అయితే కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నానండి. కార్న్ఫ్లోర్ అనేది అందరికీ అవైలబుల్గా ఉండదు కదా, ఒకవేళ లేని పక్షాన కొంతమందికి హెల్త్ పరంగా కూడా కార్న్ఫ్లోర్ తినరు కదండి, అలాంటి వాళ్ళు బియ్యం పిండి ఉంటుంది కదా, వరి పిండి, ఆ పిండిని వేసుకున్నా సరిపోతుందండి. మొత్తం కలిపేసుకొని మూత పెట్టుకుంటున్నాను. మనకి మూత పెట్టి 5 నిమిషాలు ఉంచేసరికి అది వాటర్ అది ఎగ్ మిశ్రమం పొటాటో అయితే పీల్చుకుంటుందండి. ఇప్పుడు వేరే గిన్నె తీసుకొని ఒక బౌల్తో బౌల్డ్ శనగపిండి, హాఫ్ కప్ అయితే బియ్య పిండి వేసుకున్నానండి. కొంచెం ఉప్పు వేసుకొని ఈ మూడు కలిసే విధంగా కలుపుకున్నాను. అండ్ అలానే ఇప్పుడు ఒక స్పూన్ కారం అండ్ అలానే కొంచెం వాము, కొంచెం వంట సోడా గుండ కూడా వేసుకున్నానండి. వేసుకొని ఇవి మొత్తం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండినంతా కూడా కలిపేసుకుంటున్నానండి. వాము వేసుకుంటే డైజెషన్ అనేది చాలా బాగా అవుతుందంటండి. వాము అయితే ఖచ్చితంగా వేసుకోండి, టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారు కదా, బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. నానతాయి అని చెప్పాను కదండి. చూసారా, ఎగ్ అయితే కొంచెం తగ్గింది కదా ఎగ్ మిశ్రమం. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని ఇక్కడ నేను డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకుంటున్నానండి. చూసారు కదా, ఈ ఎగ్ మిశ్రమం ఇంకా ఈ శనగపిండి మిశ్రమం ఉంది కదండి, అందులో ఈ ఎగ్లో ఉంచుకున్న పొటాటోను ఒకటి ఒకటి తీసుకొని చూడండి వీడియోలో చూపించిన విధంగా ఒకటి ఒకటి అయితే వేసుకోండి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ ఉన్నప్పుడు అయితే వేసుకోకండి, ఎందుకంటే త్వరగా మాడిపోతాయండి. అందుకోసం నేను ఇక్కడ ఎక్కువ ఎక్కువ కాకుండా జస్ట్ ఒక 5-6 అలా వేసుకుంటున్నాను. మొత్తం అంతా మనం ఎలా పడితే అలా వేసేస్తే ఆయిల్ నిండా చుక్కలు చుక్కలు కారిపోయి చాలా చిరాగ్గా అయితే అయిపోతుందండి. కాబట్టి మీరు కొంచెం కొంచెం చూసుకొని నెమ్మదిగా వేసుకోండి. ఒక 5-6 అలా వేసుకుంటే సరిపోతుంది. మనం ఎగ్లోంచి బంగాళదుంప తీసిన ప్రతిసారి ఒకసారి కలుపుకొని తీసుకుంటే మనకి ఆ ఎగ్ మిశ్రమం అంతా కూడా పొటాటోకి పడుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. హైలో పెట్టారంటే వెంటనే మాడిపోతాయండి, కలర్ చేంజ్ అయిపోయి. అటు ఇటు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మీడియంలో పెట్టుకొని ఫ్రై చేయమని చెప్తున్నాను. పొటాటో లోపల కుక్ అవ్వదండి, అప్పుడు ఫింగర్స్ అనేవి అంత టేస్టీగా ఉండవు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదండి. మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇదే విధంగా నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేస్తున్నానండి వీడియో.
ఇదే విధంగా మొత్తం అన్నీ కూడా ఫింగర్స్ని వేసేసుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలైతే చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తినొచ్చు, అంత టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఈ రెసిపీని మీరందరూ
ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా ఈజీ అండి, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. చూసారు కదండి మన పొటాటో egg fingers. మీకు కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.